ముస్లిం రైతుకు ఎద్దును బహుమతిగా ఇచ్చిన చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ స్వామి. దేశం మొత్తం మత ప్రాతిపదికన ఉద్వేశపూరితమవుతున్న వేళ, ఆపదలో ఉన్న ముస్లిం వ్యవసాయ కుటుంబానికి సాయం చేసిన చిలుకూరు ఆలయ పూజారి. ఆపదలో ఉన్న రైతులను ఆదుకునే సంప్రదాయాన్ని కొనసాగిస్తూ, చిల్కూరు బాలాజీ దేవాలయం విద్యుత్ షాక్ తగిలి తన వ్యవసాయ ఎద్దును కోల్పోయిన చిల్కూరు గ్రామానికి చెందిన రైతు మొహమ్మద్ గౌస్కు ఎద్దును బహుమతిగా ఇచ్చింది. మానవత్వం మతం, కులం, మతం చూడదు. తోటి మానవులకు సహాయం చేయడమే పరమాత్ముని సేవ అని చిల్కూరు బాలాజీ పూజారి అతని శిష్యులు మరియు అతనితో అనుబంధం ఉన్న వ్యక్తుల విశ్వాసం. కొన్నేళ్ల క్రితం అంజియా అనే రైతుకు ఎద్దులను బహుమతిగా ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లోని పెద్ద మంగళారం గ్రామానికి చెందిన అతను విద్యుత్ షాక్ తగిలి రెండు గేదెలను కోల్పోయాడు. గత రెండేళ్లలో విద్యుత్ షాక్ తగిలి, పిడుగుపాటు లేదా మరేదైనా ప్రమాదంలో పశువులు మరణించిన రైతుల దుస్థితిని చూసి చలించిపోయిన చిలుకూరు ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ స్వామి గోసేవ ఔత్సాహికుడు పవన్ కుమార్ సహాయంతో రాష్ట్రవ్యాప్తంగా అనేక మంది రైతులకు సహాయం చేశారు. గతంలో విద్యుత్ షాక్తో పశువులను కోల్పోయిన సిద్దిపేటకు చెందిన రైతుకు చిలుకూరు బాలాజీ దేవాలయం ఆవును అందించింది. పక్క గ్రామాలకు చెందిన కొందరు రైతులు కూడా ఎద్దులను అందుకున్నారు. ఆపదలో ఉన్న రైతులను ఆదుకునేందుకు ప్రజలు కూడా అదేవిధంగా పాల్గొనాలని ప్రధాన అర్చకులు కోరారు. రైతులు ఆవు, ఎద్దు లేదా గేదెలను కుటుంబ సభ్యులుగా పరిగణిస్తున్నారని, పశువులు చనిపోవడంతో రైతు కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టబడుతున్నారని రంగరాజన్ స్వామి అన్నారు. రైతులను ఆదుకునేందుకు పశువును బహుమతిగా ఇచ్చే కార్యక్రమాల్లో ప్రతి ఒక్క మానవతావాది పాల్గొనాలని చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ ప్రజలను కోరారు.
గ్రామానికి చెందినటువంటి మొహమ్మద్ గౌజు వాళ్ళ తల్లి పోయిన వారము పదిహేనో తారీఖు రోజు వాళ్ళు పెంచుకున్నటువంటి వ్యవసాయానికి పనికొచ్చే ఎద్దు, చేతికందిన ఎద్దు కరెంట్ షాక్తో చనిపోయింది. చాలా నిస్తేజంగా ఉన్నారు, బాధలో ఉన్నారు. అలాంటి సమయంలో పవన్ కుమార్ ఇలాంటి వాళ్ళకి మనం ఆదుకోవాలి స్వామి అని గుర్తు చేసినప్పుడు ఇవాళ వెంటనే వాళ్ళని పిలిచి మన గోశాలలో పుట్టినటువంటి దూడ ఇప్పుడు పెరిగి కోడలేకగా మారి వ్యవసాయానికి తయారుగా చేయగలిగేటటువంటి చేతికి అందినటువంటి ఎద్దుని మేము వాళ్ళకి స్వామివారి ప్రసాదంగా ఇస్తున్నాము. వాళ్ళు వ్యవసాయాన్ని దాంతో చేసుకోవాలని, ఈ కష్టం నుంచి బయటికి రావాలని, ఈ ప్రయత్నంలో భగవంతుడి ఆశీర్వాదం వీళ్ళకి తప్పకుండా ఉండాలని ప్రార్థిస్తూ ఇది గోమాత సేవగా భావించి వ్యవసాయానికి ఎద్దుని వాడేటటువంటి వాళ్ళకి ఇలాంటి సహాయం మేము చేస్తూనే ఉంటాము. ఇంతకుముందు కూడా కరీంనగర్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళది కూడా అలాంటి పరిస్థితే కొన్ని సంవత్సరాల ముందు. ఇదే ఒక ఆదర్శంగా చూసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి బీద వాళ్ళకి సహాయం చేయాలని ఇవి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. ఇది ఒక ఆదర్శకరమైనటువంటి విషయం. రెండు విషయాలు ఇందులో, గో ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించినట్టుగా, అలాగే బీదగా ఉండే రైతుని ఆదుకున్నట్టుగా రెండు భావించి పవిత్రమైనటువంటి ఈ రోజు వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
మాది చిలుకూరు. మా ఎద్దు చచ్చిపోయినందుకు కరెంట్ షాట్ కొట్టి మాకు ఒకటి.